మూడవ అధ్యాయము ప్రారంభము. కార్తీక సోమవార వ్రతము. వశిష్ఠుడు చెప్తున్నాడు, జనక మహారాజా, ఈ వ్రతాన్ని విన్నంత మాత్రానే సర్వపాపాలు పోతాయన్న సత్యాన్ని గ్రహించి శ్రద్ధగా వినండి. ఈ మాసంలో శివప్రీతిగా సోమవార వ్రతాన్ని ఆచరించేవారు ఎవరైనా సరే కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో ఏ ఒక్క సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరిస్తే వెయ్యి అశ్వమేధ ఫలాన్ని పొందుతాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. పైన చెప్పిన నాలుగు రకాలలో ఏ ఒక్కటి చేసినా శక్తి లేని వారు సాయంత్ర స్నాన జపాదులు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం నిష్ఠూరి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక బ్రాహ్మణుడికి నిష్ఠూరి అనే కూతురు ఉండేది. అందంగా విలాసంగా ఉన్న మంచితనం మాత్రం ఆమెకు ఎప్పుడూ తాకలేదు. ఆమెను అందరూ కర్కశ అని పిలిచేవారు. ఆమె తండ్రి ఆమెకు మంచి గుణగణాలతో ఉన్న మిత్రశర్మ అనే బ్రాహ్మణుని ఇచ్చి వివాహం చేశారు. అతడు ఓర్పుతో, జ్ఞానంతో, భక్తితో నిండినవాడు. కానీ నిష్ఠూరి అతనిపై కరుణ చూపలేదు. రోజు రోజుకు భర్తను తిట్టడం, అవమానించడం మొదలుపెట్టింది. కాలగమనంలో ఆమె యవ్వనం చెరిగిపోయింది. చివరికి తినడానికి తిండి లేక, ఎవరి సాయం చేయక రోడ్డుపైన ప్రాణాలు విడిచింది. యమదూతలు వచ్చి ఆమెను నరకానికి తీసుకుపోయారు. అలా పద్నాలుగు సార్లు కుక్కగా జన్మించింది. పదిహేనవసారి కళింగ దేశంలోని ఒక బ్రాహ్మణుని ఇంట్లో పుట్టింది కుక్కగా. ఒకరోజు కార్తీక సోమవారం వచ్చింది. ఆ బ్రాహ్మణుడు ఉపవాసం చేసి బలిని పెట్టాడు. ఆ కుక్క ఆ బలిని తినింది. అది తిన్న క్షణంలోనే పూర్వజన్మ స్మృతి వచ్చింది. స్వామి, నేను పాపిని, భర్తను చంపిన కర్కశిని, నన్ను రక్షించు అని కుక్క మనిషిలా మాట్లాడింది. బ్రాహ్మణుడు తన కార్తీక సోమవార వ్రత పుణ్యఫలాన్ని ఆమెకు దారపోశాడు. వెంటనే ఆ కుక్క దివ్య రూపిణిగా మారి పితృదేవతలతో కలిసి కైలాసానికి చేరింది. కాబట్టి కార్తీక సోమవార వ్రతం చేయువాడు నిశ్చయంగా పాపాల నుండి విముక్తి పొంది శివలోకాన్ని చేరుతాడు. ఈ కథలో కార్తీక సోమవార వ్రతం మహిమను వశిష్ఠ మహర్షి వివరిస్తారు. నిష్ఠూరి అనే స్త్రీ చేసిన పాపం వల్ల పూర్వజన్మలలో కుక్కగా పుట్టి చివరికి కార్తీక సోమవార వ్రత ఫలంతో కైలాసం చేరింది. ఈ కథ విన్న వారికి, చదివిన వారికి, ఇతరులకు చెప్పిన వారికి సర్వ పాపాలు నశించి అంతులేని పుణ్యం లభిస్తుంది. ఈ కథ యొక్క ప్రధాన నేపథ్యం, కుక్క పూర్వజన్మలో చాలా మంచి వ్రతాలు చేసినప్పటికీ అహంకారం, ఇతరులను దూషించడం వంటి పాపాల వల్ల తను కుక్కగా జన్మిస్తుంది. బ్రాహ్మణుడు ఇతను నిస్వార్థంగా చేసిన కార్తీక సోమవార వ్రతం యొక్క పుణ్యాన్ని ఆ కుక్కకు దారపోస్తాడు. ఫలితం, వ్రతఫలం యొక్క శక్తితో కుక్క శాపం తొలగిపోయి దివ్య రూపాన్ని పొంది కైలాసం చేరుతుంది. ఈ కథను వినడం వల్ల లేదా ఇతరులకు చెప్పడం వల్ల కానీ గొప్ప విముక్తి కలిగిస్తుందని మరియు కోరిన కోరికలు నెరవేరుతాయని హిందూ ధర్మం ప్రగాఢంగా విశ్వసిస్తుంది.
నమః శివాయ. ఓం నమః శివాయ.